ఊరి పేరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి విగ్రహాలు ఈ భూమి మీద రెండే ఉన్నాయి. ఒకటి కర్ణాటకలో ఉన్న మైసూర్లో ఉంది. ఇక రెండవది మన గుంటూరు పక్కనే ఉన్న ఈ ఊర్లో. గుంటూరు నుంచి ముప్పై కిలోమీటర్లు. ఊరి పేరు చింగిస్ ఖాన్ పేట. ఫిరంగిపురం నుంచి వస్తే పది కిలోమీటర్లు, బోయపాలెం నుంచి అయితే ఐదు కిలోమీటర్లే. ఊరిలో కృష్ణుడి గుడి ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే ఊరి మధ్యలో ఉన్న ఈ గుడి అంత ఫేమస్. గుడిలో ఉన్న ఈ విగ్రహాన్ని శ్రీకృష్ణ దేవరాయలు గారు హంపి నుంచి తీసుకొచ్చారు. స్వామివారిది చిన్న బాలుడి రూపం. ఒక చేతిలో పైకి వెన్న పట్టుకొని మరొక చేతిలో ఆ వెన్న గిన్నె కిందకి పట్టుకొని ఉంటారు. ఈ చిన్న బాలకృష్ణుడిని చూడడానికి భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. పదిహేడు వందల పన్నెండవ సంవత్సరంలో ఈ చిన్ని కృష్ణుడికి గుడి కట్టించిన చిలకలూరిపేట జమీందార్ గారు ఈయనే. అలాగే గుడి చుట్టూ తిరిగేటప్పుడు కొన్ని అరుదైన దృశ్యాలు కనపడతాయి. ఫ్రెండ్స్, ఫ్రీగా ఉంటే రేపు సండేనే ప్లాన్ చేసుకోండి. తమిళనాడు పాతాళ శంభు కరుంగలి మాల ఫార్టీ వన్ డేస్ స్వామివారి దగ్గర పూజించిన మాల స్వయంగా గుడి దగ్గర నుంచి నేనే తీసుకొస్తున్నా. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి.